భారత క్రికెట్ జట్టు యువ ఆటగాడు, Kolkata Knight Riders star player Rinku Singh తన జీవితంలోని కొత్త దశలోకి అడుగుపెట్టాడు. జూన్ ఎనిమిదిన లక్నోలో జరిగిన ఓ ప్రత్యేక వేడుకలో రింకు సమాజ్వాదీ పార్టీకి చెందిన యువ ఎంపీ ప్రియా సరోజ్తో నిశ్చితార్థం చేసుకున్నాడు. ఈ వేడుక కుటుంబ సభ్యులు, సన్నిహితుల సమక్షంలో ఘనంగా జరిగింది. రాజకీయ, సినీ, క్రీడా రంగాలకు చెందిన పలువురు ప్రముఖులు హాజరై నూతన జంటకు ఆశీర్వాదాలు అందించారు. ఇందులో ఎస్పీ అధినేత అఖిలేష్ యాదవ్, ఎంపీ డింపుల్ యాదవ్, నటి జయా బచ్చన్, బీసీసీఐ ఉపాధ్యక్షుడు రాజీవ్ శుక్లా తదితరులు ఉన్నారు. రింకు ప్రియాల నిశ్చితార్థ వేడుకకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వీరి వివాహం ఈ ఏడాది నవంబర్ పద్దెనిమిదిన జరగనుంది. Rinku Singh ఇరవై ఏడేళ్ల వయసులో భారత్ తరఫున ఇప్పటికే రెండు వన్డేలు, ముప్పై మూడు టీ ట్వంటీలు ఆడి మంచి పేరు సంపాదించాడు. ఐపీఎల్లో కేకేఆర్ తరఫున కీలక ఆటగాడిగా కొనసాగుతున్నాడు. ఇక ప్రియా సరోజ్ ఇరవై ఆరేళ్ల వయసులోనే మచ్లీ షహర్ లోక్సభ నియోజకవర్గం నుంచి ఎంపీగా గెలిచి దేశంలోని అత్యంత పిన్న వయస్కుల ఎంపీలలో ఒకరిగా నిలిచారు. ఆమె తండ్రి తుఫానీ సరోజ్ గతంలో మూడు సార్లు ఎంపీగా, ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నారు. తండ్రి బాటలోనే రాజకీయ ప్రస్థానం ప్రారంభించి తొలి ప్రయత్నంలోనే విజయం సాధించారు. క్రీడాకారుడు Rinku Singh, రాజకీయ యువనేత ప్రియా సరోజ్ మధ్య ఈ అనుబంధం ప్రత్యేక ఆకర్షణగా మారింది. నెటిజన్లు వీరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.